ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు చిన్న జర్క్ ఇచ్చిందండి. ఆ జర్క్ నిజంగా కరెక్ట్గా కనెక్ట్ అయి ఉంటే సచివాలయ ఉద్యోగుల తాలూకా ప్రాసెస్ అంతా కూడా మరో ఏడాది పాటు వెనక్కి వెళ్ళి ఉండేది. అసలు అలా వెనక్కి ఎందుకు వెళ్తుంది, జర్క్ ఇవ్వడానికి గల కారణం ఏంటి, ఆ విషయాలన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వెంటనే ens live ఛానల్ను చూస్తున్నప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆలోచనలను కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో మరింత ఎక్కువ మంది వెళ్ళడానికి హైప్ బటన్ ప్రెస్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే మమ్మల్ని ప్రోత్సహించాలనుకుంటే గనక thanks option ద్వారా మీరు ఆర్థిక సహాయం కూడా చేయొచ్చు. అది మ్యాండేటరీ కాదు, అది మీకు ఎవరికైనా నచ్చితేనే. నచ్చకపోతే స్కిప్ చేసేయండి, వదిలేయండి, ఇబ్బంది లేదు. ఇక విషయానికి వద్దాం. గ్రామ వార్డు సచివాలయాల పేర్లు మారిపోతున్నాయంటే మారిపోతున్నాయి. ఎలా మారిపోతున్నాయి? గ్రామ వార్డు సచివాలయ శాఖ పేర్లు విజన్ యూనిట్స్గా మారిపోతున్నాయి. ఈ మాట అన్నది ఎవరండి? సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. అది కూడా లైవ్లో అన్నారు. అన్ని టీవీ ఛానల్లో కూడా ప్రముఖంగా ఈ లైవ్ని ప్రసారం చేశాయి. అంతే, ఒక్క మాట దొర్లేరో లేదో సోషల్ మీడియాలో జరిగిన హల్చల్లు అంతా ఇంత కాదు. ఇక ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్సీపీ అయితే ఏకంగా ఏఐ వీడియోలనే రిలీజ్ చేసేసింది క్షణాల్లో. అంతే, వెంటనే మేల్కొన్న సీఎంఓ ఏం చేసిందండి? సీఎం క్యాంప్ ఆఫీసు ఈ మాట మేము అనలేదు, సచివాలయాల పేర్లు మేము మార్చలేదు అని చెప్పి వెంటనే ఖండనిచ్చింది. ఇలా అనడానికి రీజన్ ఏంటో తెలుసా మీకు? ఇది రీజన్ తెలియాలంటే మీరు మరొకసారి రెండు వేల ఇరవై రెండుకి వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకు వెళ్ళాల్సి ఉంటుంది? అప్పుడు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల తాలూకా సర్వీస్ రెగ్యులరైజేషన్ టైం. అప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఒక పాచిక తీసింది. ఏంటండి ఆ పాచిక? సర్వీస్ అయిపోయింది, సర్వీస్ రెండు సంవత్సరాల తొమ్మిది నెలలు పూర్తి అయిపోయింది, అయినా కూడా సర్వీస్ రెగ్యులర్ చేయలేదు. రెగ్యులర్ చేసే టైంకి ఒక పీలర్ వదిలింది. ఆ పీలర్ ఏంటంటే ఉద్యోగులందరూ కూడా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ పాస్ అవ్వాలి, పాస్ అయిన వాళ్ళు మాత్రమే సర్వీస్ రెగ్యులర్ చేస్తారని చెప్పేసి చెప్పి ఒక మెలికి పెట్టింది. అది ఎందుకు పెట్టిందండి? ఒకేసారి లక్షా ముప్పై వేల మంది ఉద్యోగులకు పే స్కేల్ ఇస్తే రాష్ట్ర ప్రభుత్వంపై ఆర్థిక భారం పడుతుంది. అదేవిధంగా ఉద్యోగులందరికీ కూడా ప్రయోజనాలు ఇవ్వాలి. ఇవన్నీ కూడా దశల వారీగా ఇవ్వాలంటే మనం ఏం చేయాలి? ఏదో ఒక సాంకేతిక కారణం చూపిస్తే సరిపోతుందని చెప్పి అప్పుడు ఈ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ని పెట్టింది. అందులో దశల వారీగా ఉద్యోగులందరూ కూడా పాస్ అయితే వాళ్ళ తాలూకు సర్వీసులన్నీ కూడా దశల వారీగానే రెగ్యులర్ చేసింది. అదే సమయంలో ఉద్యోగులకు ఇవ్వాల్సిన రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు కోత వేసింది.
పోనీ రెండు సంవత్సరాలకే సర్వీస్ రెగ్యులర్ చేసిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆ తొమ్మిది నెలలకు పే స్కేల్ ఇచ్చిందండి? ఇవ్వలేదు. నోషనల్ ఇంక్రిమెంట్లు ఇచ్చి పే స్కేల్ రివైజ్ చేసిందా? చేయలేదు. అదే సమయంలో పీఆర్సీ ఇచ్చినప్పుడు ఐఆర్ ఇచ్చిందా? ఇవ్వలేదు. పీఆర్సీ బెనిఫిట్లు కూడా పూర్తి స్థాయిలో ఇవ్వలేదు. దాని తాలూకా సర్వీస్ రూల్స్ సంబంధించిన వ్యవహారాలు కూడా ఏమీ చేయలేదు. పీఆర్సీ బెనిఫిట్లు ఏమి కూడా ఉద్యోగులందరూ కూడా కోల్పోయారు. ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన వెంటనే ఏం చేసిందండి? అసెంబ్లీలో హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకు తలాతోక లేకుండా చేశారని చెప్పి అతిపెద్ద చర్చకు తెరలేపారు. అలా తెరలేపిన వెంటనే సచివాలయ ఉద్యోగులందరూ ఏమనుకున్నారంటే, అయ్యో నిజంగా కూటమి ప్రభుత్వం సచివాలయ ఉద్యోగుల విషయంలో చాలా గట్టిగా ఆలోచిస్తోంది, ఈ శాసనసభ సమావేశాలన్నీ పూర్తయిన నాటికి ఉద్యోగుల తాలూకు రావాల్సిన సర్వీస్ రూల్స్, ప్రమోషన్ చాలను, నోషనల్ ఇంక్రిమెంట్లు అన్నీ ఇచ్చేస్తుంది అనుకుంది. చావు కబురు చల్లగా చెబుతూ కూటమి ప్రభుత్వం ఏం చేసిందండి? పది మంది మంత్రులతో కూడిన కేబినెట్ సమావేశాన్ని ఏర్పాటు చేసింది. అంతే, అక్కడ ల్యాగ్ మొదలైంది. ఆ ల్యాగ్ ల్యాగ్ వన్ మంత్ అయిపోయింది. వన్ మంత్ చివరిలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ సచివాలయ ఉద్యోగుల సిస్టమ్ను మొత్తం అంతా మేము మార్చాలనుకుంటున్నాం, అందుకోసం సచివాలయాల పేరును కూడా మేము మారుస్తున్నాం, సచివాలయాలన్నీ కూడా విజన్ యూనిట్స్గా మారుస్తున్నామని చెప్పేసి ప్రకటించారు. మరి సీఎం ప్రకటిస్తే నిజంగా ముందుగా కసరత్తు కార్యాచరణ లేకుండా ఉంటుందండి? ఖచ్చితంగా ఉంటుంది. అధికారులతో మాట్లాడి, ప్రిన్సిపల్ సెక్రటరీలతో మాట్లాడి, మొత్తం అందరితో మాట్లాడిన తర్వాతే ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ ముందుకు వస్తారు. అలా వచ్చారంటే అధికారులు చెప్పిన మాటే కదండి, లేదంటే ఆయన మనసులో ఉన్న మాటే కదా. ఆయన చెప్పిన మాట చెప్పలేదని చెప్తే అది అధికారికంగా ప్రకటించారు కాబట్టి, ఖచ్చితంగా ఆయన చెప్పినా చెప్పలేదని ప్రకటించారు కాబట్టి చెప్పలేనట్టు కింద లెక్క. వెంటనే కోరుకున్న ప్రభుత్వం ఖండన ఇచ్చింది. ఇప్పుడు అంతా కూడా సద్దుమణిగింది. ఇప్పుడు దాన్ని వైఎస్ఆర్సీపీ విపరీతంగా ట్రోల్ చేస్తుంది సోషల్ మీడియాలో. అది మనకి మనం రాజకీయాల జోలికి పోదలుచుకోలేదు, అవి మనకి అనవసరం కూడా. ఇకపోతే సచివాలయ ఉద్యోగులకు రావాల్సిన బెనిఫిట్లకు సంబంధించి ప్రస్తుతం క్యాబినెట్ సబ్ కమిటీ విచారణ చేస్తుందని చెప్తోంది. విచారణ చేస్తుందని చెప్పినప్పుడు గత ప్రభుత్వంలోని, అంతకుముందు ప్రభుత్వంలోని, ఇంకా అంతకుముందు ప్రభుత్వం నుంచి, అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైన దగ్గర నుంచి కూడా ఇప్పుడు ఏదైతే గ్రామ వార్డు సచివాలయ శాఖలో మిళితంగా ఉన్న ప్రభుత్వ శాఖలు ఏవైతే ఉన్నాయో, ఉద్యోగులు ఏ శాఖల ద్వారా అయితే నియామకాలు పొందారో ఆ ఉద్యోగులు పొందిన నియామకాలన్నింటికి కూడా సర్వీస్ రూల్స్ ఉన్నాయి, ప్రమోషన్ ఛానల్ ఉంది, నోషనల్ ఇంక్రిమెంట్లు ఉన్నాయి, పీఆర్సీ బెనిఫిట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మరి అవన్నీ కూడా యాజ్ పర్ నామ్స్ ప్రకారం Andhra Pradesh state subordinate service rules article three zero nine rule number twenty eight ప్రకారం ఇచ్చేయాలి కదండి. మరి ఇవ్వకుండా క్యాబినెట్ సబ్ కమిటీ ఎందుకు విధించినట్టు?
ఆ విషయానికి కూడా, ప్రశ్నకు కూడా ప్రభుత్వం దగ్గర సరైన సమాధానం లేదు. సమాధానం లేదు అని ఎందుకంటున్నామంటే, క్యాబినెట్ సబ్ కమిటీ వేసినప్పుడు ఇంకొక కొత్త ప్రతిపాదన కూడా ప్రభుత్వం తెరపైకి తీసుకొచ్చింది. ఖాళీ పోస్టులను భర్తీ చేయండి, తర్వాత ఇంటర్మీడియటరీ పోస్టులు కూడా సృష్టించండి, వీళ్ళు పే స్కేల్ మార్చండి. పే స్కేల్ ఎందుకు మారుస్తారండి? పే స్కేల్ ఏదైతే ఉంటుందో, పోస్ట్ క్రియేట్ చేసినప్పుడు ఏదైతే ఉంటుందో అదే ఇస్తారు. దాని మీద సర్వీస్ రెగ్యులరైజేషన్ అయిన తర్వాత రెండు నేషనల్ ఇంక్రిమెంట్లు ఇస్తారు, అప్పుడు పే స్కేల్ రివైజ్ అవుతుంది. తర్వాత డిఏ ఇస్తారు, పే స్కేల్ రివైజ్ అవుతుంది. తర్వాత ఇంక్రిమెంట్ ఇస్తారు, పే స్కేల్ రివైజ్ అవుతుంది. దాని తాలూకు ఎరియర్స్ ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని బట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇచ్చుకుంటుంది. అది అడ్మినిస్ట్రేషన్ అంశం. ఇదంతా కూడా ఎందుకు జరుగుతుంది? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో సరైన హెచ్ఆర్ టీం లేదండి. హ్యూమన్ రిసోర్స్ మేనేజ్మెంట్ విభాగం సరిగ్గా లేదు. సరిగ్గా లేదనడానికి మళ్ళీ కూడా ఇదే గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులే ప్రధాన ఉదాహరణ. అదేంటండి ఇంత పెద్ద రాష్ట్ర ప్రభుత్వంలో హ్యూమన్ రిసోర్స్ మేనేజ్మెంట్ జరగడం లేదని మీరు అంటున్నారు, ఎలా అంటున్నారు బాలుగారు అంటే, ఎస్ లేదు. లేకపోవడం వల్లనే సచివాలయ ఉద్యోగులకు ఇవ్వాల్సిన ప్రయోజనాలు ఇన్ టైంకి ఇవ్వలేదు. ఆ రోజు ఏదైతే డిపార్ట్మెంట్లో నియామకాలు చేశారో ఆ డిపార్ట్మెంట్లో ఉన్న సర్వీస్ రూల్స్ ఈ ఉద్యోగులు కూడా వర్తిస్తాయని నియామకాల్లో ఎందుకు చేపించలేదు? సర్వీస్ నిబంధనలు వర్తిస్తాయని ఉద్యోగులకి ఎందుకు చెప్పలేదు? రెండేళ్ల తర్వాత సర్వీస్ ఉద్యోగులకు రెగ్యులైజేషన్ ఎందుకు చేయలేదు? సర్వీస్ రెగ్యులరైజేషన్ చేసిన తర్వాత నోషనల్ ఇంక్రిమెంట్లు ఎందుకు ఇవ్వలేదు? తర్వాత పే స్కేల్ ఎందుకు రివైజ్ చేయలేదంటే that is the fault of human resource management. మనం ఆ యొక్క డిపార్ట్మెంట్ని జీఏడిగా పిలుస్తాం, ఫైనాన్స్ విభాగంగా కూడా పిలుస్తాం. అన్ని కలయికే హెచ్ఆర్ డిపార్ట్మెంట్. ఎందుకు దగ్గుతున్నానంటే నాకు కొంచెం బాగాలేదు, అయినా కూడా వీడియో చేయాల్సి వస్తుంది మీకోసం. మీరు ఏమనుకుంటున్నారనే విధానం కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఈ హెచ్ఆర్ డిపార్ట్మెంట్కి సంబంధించి చాలా విధి విధానాలు ఉంటాయండి. ఎందుకు విధి విధానాలు ఉంటాయి అంటున్నానంటే, I'm also qualified M B A H R. M B A H R చదివిన వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్ రూల్స్ చాలా వరకు తెలుస్తాయి. ఎందుకంటే వాళ్ళు కూడా ప్రైవేట్ కంపెనీ అయితే ప్రైవేట్ కంపెనీ, గవర్నమెంట్ కంపెనీ అయితే గవర్నమెంట్ కంపెనీల్లో వాళ్ళు వర్క్ చేస్తారు. వాళ్ళ తాలూకా విషయాలన్నీ వాళ్ళకే తెలుస్తాయండి. ఎందుకంటే డేట్ ఆఫ్ జాయినింగ్ నుంచి డేట్ ఆఫ్ రిటైర్మెంట్ వరకు ఇచ్చే బెనిఫిట్లన్నీ కూడా హ్యూమన్ రిసోర్స్ మేనేజ్మెంట్ విభాగం మాత్రమే ఇస్తుంది, ఇవ్వాలి. వాళ్ళు సిఫారసు చేసిన సిఫారసుల ఆధారంగానే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఇక్కడ ఏం జరుగుతుంది? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఆ యొక్క విభాగం సక్రమంగా పనిచేయడం లేదండి.
పని చేయడం లేదు మీన్స్ ప్రభుత్వం ఆ విభాగానికి అధికారాలు ఇవ్వలేదు. అధికారాలు ఇస్తే ఐఏఎస్లు, సీనియర్ ఐఏఎస్లు ఎందుకు చేయకుండా ఉంటారండి? వాళ్ళ చేతిలో అది కాదు కదా, వాళ్ళ జోబులో అది కాదు కదా, ప్రభుత్వం జోబులో అది కూడా కాదు. అయినా కూడా ఒక్కటే ఒక కారణం, ఒకేసారి లక్షా ముప్పై వేల మంది ఉద్యోగులకు ప్రయోజనాలు ఇవ్వాలంటే రాష్ట్ర ప్రభుత్వంపై మోపలేని భారం పడుతుంది. ఆ మోపలేని భారం ఉద్యోగుల కోసం ఎందుకు మోయాలి? తర్వాత ఎప్పుడో ఇద్దాం, తర్వాత ఎప్పుడో చూద్దాం, తర్వాత ఎప్పుడో చేద్దాం. ఇదే పద్ధతి గ్రామ వార్డు సచివాలయ శాఖ నోటిఫికేషన్ దగ్గర నుంచి ఆరున్నరేళ్ల ఉద్యోగుల సర్వీస్ రెగ్యులేషన్ కంప్లీట్ అయినంత వరకు కూడా అదే జరుగుతూ వస్తుంది. ఈ విషయం సచివాలయ ఉద్యోగుల్లో చాలామంది ఉన్నత విద్యావంతులు ఉన్నారు, బీటెక్ చేసిన వాళ్ళు ఉన్నారు, లా చేసిన వాళ్ళు ఉన్నారు, పిహెచ్డీలు చేసిన వాళ్ళు ఉన్నారు, ఇంకా డిప్లొమా దగ్గర నుంచి పిహెచ్డీల వరకు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎవ్వరికీ కూడా ఈ విషయాన్ని ఎవరు కూడా గుర్తు చేసుకోలేదు. అంతెందుకండి, ఆర్టికల్ త్రీ జీరో నైన్ అంశాన్ని తెర మీద తీసుకొచ్చినప్పుడు ఏ మీడియా తీసుకురాలేదు. The one and only media ఈరోజు దినపత్రిక E N S national news agency, E N S live channel మాత్రమే article three zero nine Andhra Pradesh state subordinate service రూల్స్ని తెరపై తీసుకొచ్చినప్పుడు కూడా ఉద్యోగులు అందులో ఉన్న అంశాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదు. అలా తెలుసుకునే ప్రయత్నాలు చేసి కోర్టులో ఒక్క కేసు వేసినా కూడా రాష్ట్ర ప్రభుత్వం చేసిన తప్పు ఏంటో కూడా రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసి వచ్చేది. ఎందుకు తెలిసి వచ్చేది అంటున్నామంటే, ఇదే నోటిఫికేషన్ సమయంలో మహిళా పోలీసులు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నిబంధనలకు విరుద్ధంగా వాళ్ళు రిక్రూట్మెంట్ చేశారని కోర్టులో కేసు వేస్తే మాకేమీ సంబంధం లేదని చెప్పి గత ప్రభుత్వమే ఎఫిడవిట్ దాఖలు చేసిందంటే అక్కడ రాష్ట్ర ప్రభుత్వం తప్పు చేసినట్టు ఒప్పుకుంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మహిళా పోలీసులు అందరూ కూడా గాలిలోనే ఉన్నారు. వాళ్ళకి డిపార్ట్మెంట్ అలాట్మెంట్ లేదు. ఇంకా మిగిలిన డిపార్ట్మెంట్లకి ఉద్యోగులకి డిపార్ట్మెంట్ అలాట్మెంట్ ఉంది. వాళ్ళకి ఇవాళ కాకపోతే రేపొద్దున వాళ్ళ పేరెంట్ డిపార్ట్మెంట్లో ఏమైనా సర్వీస్ రూల్స్ ఆధారంగా ప్రమోషన్లు కానీ, నోషనల్ ఇంక్రిమెంట్లు కానీ, పీఆర్సీ బెనిఫిట్లు కానీ వస్తాయని నమ్మకం ఉంది. ఈ మహిళా పోలీసులకైతే ఆ గతి కూడా లేదు. అలాగని మహిళా పోలీసులైనా తెలుసుకుంటున్నారా? వీళ్ళు అసలు తెలుసుకోవడం లేదు. ఇప్పుడొచ్చి కొంతమంది ఏమో మాకు యూనిఫామ్ కావాలని, కొంతమంది ఏమో మాకు యూనిఫామ్ వద్దని, ఆ విషయంలో కూడా కోర్టు కేసులు వేశారు, అవి కూడా నడుస్తున్నాయి. ఇక్కడ అన్నీ చూసుకుంటే ఏంటంటే ఉద్యోగులకి అవగాహన రాహిత్యం, ఉన్నత విద్యావంతులైనా కూడా తెలుసుకోవాలన్న ఆసక్తి లేకపోవడం, అన్నింటికంటే ముఖ్యంగా యూనిటీ లేకపోవడం, యూనియన్లు మెయింటైన్ చేసే వాళ్ళకు కూడా చాలా కీలకమైన పరిణామాలు, కీలకమైన అంశాలపై అవగాహన లేకపోవడం కూడా ఒక కారణమే. ఇప్పుడు ఇదే యూనియన్ నాయకులు, ఇదే జేఏసీ నాయకులు మేము చెప్పిన అంశాలను ఒక్కసారి జెరాక్స్ కాపీలు పట్టుకొని వెళ్ళి Andhra Pradesh state subordinate service rules article three zero nine rule number twenty eight దాన్ని బేస్ చేసుకుని వచ్చిన high court, supreme court judgement కాపీలు కూడా మీరు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర తీసుకుని వెళ్ళండి. మీ సమస్యను ప్రభుత్వం ఎందుకు పరిశీలన చేయదని నేను చూస్తాను.
కానీ ఆ ధైర్యం ఎవ్వరూ చేయలేరు. ఏదన్నా అడిగితే సాధారణంగా వచ్చే డిమాండ్లు, సాధారణంగా చేసే కోరికలు తప్ప శాఖాపరమైన విధానపరమైన అంశాలను లేవనెత్తే విషయంలో సచివాలయ ఉద్యోగులు ఇరవై కిలోమీటర్ల వెనక ఉన్నారనే క్లియర్ కట్గా ఇక్కడ చెప్పొచ్చు. అదే విషయాన్ని ఉటంకిస్తూ చాలా యూట్యూబ్ ఛానళ్ళు పాపం సచివాలయ ఉద్యోగులపై చాలా తప్పుడు పైన ప్రచారాలు కూడా చేశాయి. ఎందుకు చేశాయంటే వాళ్ళ కోసం అంటే చేయడానికి గల రీజన్ ఏంటంటే వాళ్ళకి వ్యూస్ వస్తాయి, లేదంటే యాడ్స్ వస్తాయి, గూగుల్ యాడ్స్ వస్తాయి, దాని మీద వాళ్ళు ఏదో చేసుకుంటారు. వాస్తవానికి అలాంటి తలా తోకా లేని వీడియోలు చూడడానికి రాష్ట్ర ప్రభుత్వంలో డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల ఉద్యోగులు ఏ విధమైన ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో లేదో తెలియదు. కానీ సచివాలయ ఉద్యోగులు మాత్రం అలాంటి ఫేక్ ఛానల్ ఎంటర్టైన్ చేయడం, ఫేక్ వీడియో యూట్యూబ్ వీడియో వీడియోలు చూడడం, ఫేక్ సమాచారాలు ట్రోల్ చేయడం తప్పితే కానీ వాళ్ళకి పనికొచ్చే సమాచారాన్ని ఒక్కటి కూడా వాళ్ళు వినియోగించుకోవడం లేదు. ఈ రోజుకొచ్చి రాష్ట్ర గవర్నర్ అయినా ఆర్టికల్ త్రీ జీరో నైన్కి అధిపతి, the one and only supreme is the state governor of Andhra Pradesh. ఆయనకి అర్జీ పెట్టలేదంటే సచివాలయ ఉద్యోగుల తాలూకా నిర్లక్ష్యం, జాడ్యం, ఇంకా దాన్ని ఎన్నైనా అనొచ్చు. వాళ్ళ తాలూకా నిర్లక్ష్యం అంతా ఇంత. ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు పేరుకు మాత్రమే ఆందోళన చేస్తున్నారు కానీ వీళ్ళు ఎవరికి కూడా సీరియస్గా ప్రయోజనాలు కావాలంటే ఎవరికి కూడా నమ్మకం లేదు. అలాంటి నమ్మకాన్ని ఒమ్ము చేసుకోవడానికి, అలాంటి నమ్మకాన్ని క్యాష్ చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం చిన్న జర్కిచ్చింది. సచివాలయాల పేర్లు మారుస్తున్నాను. ఒకవేళ సచివాలయ పేర్లు పేర్లు మార్చిందారే అనుకుందాం. మార్చితే ఏం చేయాలండి? మళ్ళీ డిపార్ట్మెంట్ అంతా కూడా చేంజ్ చేయాలి. మళ్ళీ ఉద్యోగుల తాలూకు వివరాలన్నీ కూడా తీసుకోవాలి. ఆల్రెడీ తీసుకుంటుంది. అవన్నీ ప్రాసెస్ చేయాలంటే మరొక ఏడాది రెండేళ్ళు టైం పడుతుంది. అంటే ఇప్పుడు గతంలో ఏపీ క్యాబినెట్ సబ్ కమిటీ వేసింది, ఆ విచారణ జరుగుతూనే ఉంది. ఇప్పుడు మళ్ళీ డిపార్ట్మెంట్ చేంజ్ చేస్తే మళ్ళీ రెడ్డి వచ్చి మొదలెట్టాడు అన్నట్టుగా కార్యక్రమం మళ్ళీ మొదటికి వస్తుంది. మొదటికి వస్తే మళ్ళీ ఇంకో రెండేళ్ళు పడుతుంది. అంటే ఈలోగా ఎలా ఎన్నికలు వచ్చేస్తాయి, ఈ ప్రభుత్వం తరగ టెన్యూర్ కూడా పూర్తి అయిపోతుంది. లక్కీగా మేము అనలేదని సీఎంఓ ప్రకటన ఇచ్చింది. ఇక్కడ ఉద్యోగులు కూడా సేఫ్ అయిపోయారు. సేఫ్ అయిపోయారు అనడానికి కూడా లేదండి, ఏమో చెప్పలేము. క్యాబినెట్ సబ్ కమిటీ ఎలాంటి నివేదిక ఇస్తుందో, అందులో ఉన్న సీనియర్ ఐఏఎస్లు ఎలాంటి విధి విధానాలు చెప్తారో, అసలు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి వాళ్ళు ఏ మాతృశాఖల్లో అయితే నియామకాలు అయ్యారో ఆ మాతృశాఖల్లో ఉన్న సర్వీస్ రూల్స్ అసలు వర్తిస్తాయో వర్తించమని చెప్తారో కూడా కూడా డౌటే. నిజంగా వర్తింప చేసేవాళ్ళు, నిజంగా వర్తించాలనుకునే వాళ్ళు అయితే క్యాబినెట్ సబ్ కమిటీ లేదు, ఇంకొక గాడిద గుడ్డు లేదు, కంకర పీసు కూడా లేదు.
చక్కగా నీట్గా రాజ్యాంగబద్ధంగా ఉద్యోగులందరికీ కూడా సర్వీసులు అమలు చేయండి, నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వండి, దాని తాలూకు ఎరియర్స్ ఎప్పుడు ఇస్తామని చెప్పండి అని స్వచ్ఛందంగా రాష్ట్ర ప్రభుత్వం చెప్పి ఉండేది. అంటే రాజకీయం చేయడానికి, అసెంబ్లీలో రాజకీయం చేయడానికి గ్రామ వార్డు సచివాలయ శాఖ కావాలి, ఉద్యోగులు పనిచేయడానికి సచివాలయ ఉద్యోగులు కావాలి, ఒక్కో ఉద్యోగి నాలుగైదు డిపార్ట్మెంట్లు పనిచేయడానికి సచివాలయ ఉద్యోగులు కావాలి. కానీ సచివాలయ ఉద్యోగికి ఏ డిపార్ట్మెంట్ ద్వారా అయితే నియామకాలు చేశారో ఆ డిపార్ట్మెంట్లో ఉన్న సర్వీస్ రూల్స్, ప్రమోషన్ ఛానళ్ళు, నోషనల్ ఇంక్రిమెంట్లు, సాధారణ ఇంక్రిమెంట్లు, పీఆర్సీ బెనిఫిట్ ఇవ్వడానికి మాత్రం ఏపీ క్యాబినెట్ సబ్ కమిటీ కావాలా? ప్రత్యేకంగా అధికారుల సమావేశాలు అవ్వాలా? ఎందుకు అవ్వాలండి? వీళ్ళు సమావేశం అయినంత మాత్రాన ఏదైతే డిపార్ట్మెంట్లో నియామకాలు జరిగాయో ఆ సర్వీస్ రూల్స్ మారిపోతాయా? నోషనల్ ఇంక్రిమెంట్లు మారిపోతాయా? ప్రమోషన్ ఛానల్ మారిపోతుందా? ఏంటి మారిపోతుంది? అయితే గీతే ఒకటి జరుగుతుంది. ఏం జరుగుతుంది? ఇంటర్మీడియటరీ పోస్టులు క్రియేట్ చేయమన్నారు కాబట్టి మీకు మీకు మధ్య ఆఫీసు క్యాడర్ కానీ డిపార్ట్మెంట్కి మధ్య కానీ ఏదో ఒక పోస్ట్ మాత్రం క్రియేట్ అవుతుంది. అదొక్కటే జరుగుతుంది. అంతకు మించి మిగిలిందంతా కూడా యాజ్ it is. కావాలంటే క్యాబినెట్ సబ్ కమిటీ నివేదిక వచ్చిన రోజు కూడా మీరు చూసుకోవచ్చు. నేను ఈ వీడియో చేసిన డే టు టైం కూడా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. ఇలాంటి జర్కిలకి సచివాలయ ఉద్యోగులు భయపడాల్సిన పని లేదు. చట్టం మీ మీ వద్ద ఉంది, న్యాయం మీ వద్ద ఉంది, మీ వెనక రాజ్యాంగం ఉంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ జీరో నైన్ ఉంది. ఆర్టికల్ త్రీ జీరో నైన్లోని బ్రహ్మాస్త్రం రూల్ నెంబర్ ట్వంటీ ఎయిట్ కూడా మీతోనే ఉంది. ఎందుకు ఉందండి అంటే అందులో ఉన్న రూల్ ఈ దాని ఆధారంగానే మిమ్మల్ని సస్పెండ్ చేస్తూ వచ్చారు, మీపై యాక్షన్ తీసుకుంటూ వచ్చారు. కాబట్టి ఖచ్చితంగా రూల్ నెంబర్ ట్వంటీ ఎయిట్ కూడా అమలు చేయాలి. అలా చేయాలంటే మీరందరూ కూడా సంఘటితంగా ఉండాలి. ఏ రోజైతే మీరు సంఘటితంగా ఉంటారో ఆ రోజే మీ మీ యొక్క డిమాండ్లు మీరు సాధించుకోగలరు, సమస్యలు మీరు పరిష్కరించుకోగలరు. అన్ని విషయాల మీద మీరు అధ్యయనం చేసి విషయాలు తెలుసుకొని ధైర్యంగా ఏ రోజైతే ప్రభుత్వానికి మీరు అర్జీ పెడతారో, ప్రతి ఉద్యోగి స్వచ్ఛందంగా, నేను మొన్న చెప్పాను ఒక వీడియోలో, అన్ని అర్జీలు పెడతారో అప్పుడు ప్రభుత్వం ఆలోచించడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఇక్కడ మరోసారి చెప్తున్నాం, ఇక్కడ ఉద్యోగులు రెచ్చగొట్టడంలో కానీ ప్రభుత్వంపై భారం పడ్డానికి కానీ మేము కారణం కాదు. ఇతర డెబ్బై ఐదు డిపార్ట్మెంట్లు, ఇతర డెబ్బై నాలుగు డిపార్ట్మెంట్లు అంటే మొత్తం డెబ్బై ఐదు డిపార్ట్మెంట్లు, అందులో డెబ్బై నాలుగు డిపార్ట్మెంట్లను రాష్ట్ర ప్రభుత్వం ఒకలా చూస్తుంది, డెబ్బై ఐదు డిపార్ట్మెంట్ను గ్రామ వార్డు సచివాలయ శాఖను ఒకలా చూస్తుందనే విషయాన్ని మాత్రమే గుర్తు చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం తప్పితే కానీ ఇక్కడ ఎవరి పక్షమో కాదు. మీకు ఇంకో విషయం చెప్పనా, సచివాలయ ఉద్యోగులు ఇంకా ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలోకి రాలేదు. ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలోకి వస్తే వీళ్ళు సంవత్సరానికి పదకొండు నెలల జీతమే తీసుకుంటారండి. అసలు ఎందుకు తీసుకుంటారనే విషయాన్ని కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అంతేకాదు, నెక్స్ట్ వీడియోలో మరొక కీలకమైన అంశాన్ని, మరీ ముఖ్యమైన అంశాన్ని నేను మీకు చెప్పబోతున్నాను. మీరు ఏ వీడియోనైనా మీరు ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తే మీకు మీరు ఏం చేయాలి, మీ కార్యాచరణ ఎలా జరుగుతుందనే విషయంలో మీకు క్లారిటీ వస్తుంది. మీరు ఆ ప్రయత్నం చేయండి, వీడియోని చూడండి. పనికిమాలిన వీడియోలు చూసే కంటే పనికొచ్చే వీడియోలు చూసి మీ లైఫ్ని, మీ ప్రమోషన్ని, మీ డిమాండ్లను, మీ సమస్యలను మీరు పరిష్కరించుకోండి. మీ వెనక నేనుంటాను. రాజ్యాంగబద్ధమైన అంశాలను మీకు తెలియజేస్తాను. అంతవరకు stay tune to E N S live channel. మీ ఈరోజు ఈఎన్ఎస్ బాలు విశాఖపట్నం నుంచి సైనింగ్ ఆఫ్.